హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేనైతే కార్తీక మాసం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఉల్లి వెల్లుల్లి లేకుండా కమ్మగా పప్పు అనేది చేశానండి. మరి నేను ఎలా చేశానో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, నేనైతే ఈ బుడ్డ కప్పు ఉంది కదండి, ఈ బుడ్డ కప్పుతో 2.5 కప్పులు అనేది పప్పు అయితే తీసేసుకున్నానండి నేనైతేను. ఇది శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి నేను. ఇందులోకి ఇదిగోండి టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకునండి. మనం కార్తీక మాసం చేసే వాళ్ళ గురించి చేస్తున్నాం కాబట్టి ఇందులో ఉల్లిపాయ అనేది ఏమీ వేయట్లేదండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది ఇందులో వేసేస్తున్నాను. పసుపు అండి, కారం అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కారం తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేస్తున్నానండి. మనకు కావాల్సిన వాటర్ వేసుకోవచ్చండి, అవి కొద్ది ములిగిన దాకా. ఉప్పు అయితే ఇప్పుడు వేయట్లేదండి, మనం కుక్కర్ ఇదంతా ఉడికిపోద్ది కదా, అప్పుడైతే వేస్తానండి. నేను చేసే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుందండి, మీకు యూజ్ అవుతుందండి ఖచ్చితంగాని. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. 3 విజిల్స్ అయితే వచ్చిందాకా ఉంచుతానండి నేనైతేను. అండి తాలింపు సరుకులు అయితే నేను ఇవి తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అండి. ఎండుమిర్చి ఇది కొంచెం పెద్దగా ఉంది కదండి, అందుకే కొంచెం పెద్దదే తీసుకున్నానండి. ఒకటే తీసుకున్నాను, చిన్నవి అయితే 2 తీసుకొచ్చండి. మనం చేసుకుని పప్పును బట్టి తాలింపు సరుకులు అనేవి ఎక్కువ తక్కువ తీసుకోవచ్చండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేశాను. ఇదంతా ఆవిరిపోతే అప్పుడు నేను మూత తీస్తానండి. ఆవిరిపోయినాక మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందామండి.
దీన్ని ఇలా మెదిపేసాను కదండి, ఇందులోకి ఉప్పు వేస్తానండి. ఇప్పుడు తగినంత ఉప్పు అండి. ఇదిగోండి, ఇప్పుడు కొత్తిమీర వేస్తా కొద్దిగా. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందామండి. అయితే కొత్తిమీర ఇందాక మనం టమాటా ముక్కలు వేసినప్పుడే వేసుకోవచ్చండి. నేను లేదనుకున్నానండి, తీరా చూస్తే ఫ్రిడ్జ్లో ఉందండి కొద్దిగా. ఇప్పుడు తీసుకొచ్చి అయితే వేసానండి. ఉప్పు వేసాం కదా, ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం అయితే ఈ గిన్నె అనేది తీసుకున్నానండి. గ్యాస్ వెలిగించుకున్నాను. తాలింపుకే కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్దండి. ఆయిల్ కాగింది కదండి, ఆవాల జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా వేసేస్తున్నానండి. అలాగే కరివేపాకు. కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. చూసారు కదండి, వెజ్ తినే వాళ్ళకైనా అలాగే కార్తీక మాసం చేసే వాళ్ళకైనా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎంతో కమ్మనైన పప్పు అయితే రెడీ అయిపోయింది కదండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి.